ఇలాగా పూరీలు చేసుకొని రౌండ్ బాల్స్ లాగా మైదా పిండితో తర్వాత ఉప్పు కూస్త పించ్ ఆఫ్ సోడా వేసుకొని ఇదిగోండి ఇలాగా బాల్స్లా చేసుకొని ఇదిగోండి ఇలాగా రౌండ్గా ఇలా ఒత్తుకొని. ఫ్రెండ్స్ సారీ, నాకు లైట్ సరిగ్గా లేదు, అలాగా గాలి వచ్చేస్తుందని తలుపేసేసి ఇదిగోండి నేను ఇక్కడ ఉన్న లైట్ వేసుకున్నా. అంటే ట్యూబ్ లైట్ ఉంది కదా, అంటే అది ఒక్కోసారి వెలుగుద్ది, లేకపోతే ఎలగదు. ఇదిగోండి ఇలాగ చేసుకొని ఇందులో నేను బంగాళదుంప, ఉప్పు, కారం, పసుపు, మిరపకాయ, కొంచెం ఉల్లిపాయ, కరివేపాకు, జీలకర్ర, తాలింపు గింజలతో చేసినటువంటి బంగాళదుంప కూర. ఇంకా నేను గరం మసాలా వేయలేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయలేదు. ఇలా బంగాళదుంపలు ఉడకబెట్టి పేస్ట్ లాగా మ్యాష్ కొట్టేసి ఈ మిశ్రమాన్ని ఇందులో వేసి కొద్దిగా చూడండి ఫ్రెండ్స్, వేసానా. అప్పుడు ప్యూరిని ఇలాగా తక్కువగానే వేసుకోండి కర్రీ, ఎందుకంటే ఇది చిన్న చిన్న పూరీస్ కాబట్టి. ఇలా చేసి ఇలా పాకెట్స్గా వీటిని ఇదిగోండి ఇలా సలసల కాగుతున్నటువంటి హైలోనే పెట్టాను ఫస్ట్. కొంచెం హైలో ఉన్నటువంటి పెనానికి నూనెతో కాగుతున్న పెనంలోకి అలాగ వస్తున్నాయి చూసారా, బాల్స్ బబుల్స్లో వస్తున్నాయా, నూనె కాగింది అక్కడ. లేదా ఇలా పాకెట్స్ తీసుకొని వీటిని పూరీ పోకెట్స్ అంటారు. చాలా యమ్మీ టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈ పక్కన ఉన్నవి నేను చేసినటువంటి పూరీ పోకెట్స్. ఇవి విడిగా పూరీస్, అవి రెండు నాకు, ఇవి రెండు మా బ్రౌనీ బాబు గారికి. వాడు ఏంటంటే కూర పెడితే తిండ కాబట్టి ప్లెయిన్ పూరి చేశాను. ఓకేనా friends, see you in my next video. నా వీడియోస్ నచ్చినాయి అనుకోండి, అది ఒక్కటి మాత్రం చెప్తా, ఇప్పుడు మర్చిపోయాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇది కొత్త వంటకం, ఎప్పుడు మీరు ఎక్కడ చూసుంటారు. ఇలాగా పూరీలో చేసుకుని ఇలాగా పచ్చిగా ఉన్నప్పుడు కూర పెట్టేసి ఇలా పాకెట్స్లో చేసుకుంటే నైస్ హ్యాపీ బ్రేక్ఫాస్ట్. ఇది మీల్స్కి కూడా, వెజ్ మీల్స్ కింద కూడా వస్తుంది. నన్ను ఎంకరేజ్ చేయండి. కొత్త కొత్త వంటలు ఇంకా ఇంకా కనిపెట్టి మరీ మీ ముందుకు వస్తాను. See you, bye, all the best for everybody. హ్యాపీగా ఈ రోజంతా మీకు గడవాలని కోరుకుంటున్నాను. మీ Manjula vlogs 5791. Don't forget.